అవసరం లేదు. కలెక్టర్ దగ్గర కొన్ని ఇట్లాంటివి పట్టుకొని రండి, పట్టురండి, మొత్తం మిగిలిన చేసి తీసుకొచ్చాను. ఏదైతే జెన్యున్ మనకు కనబడుతుందో అది తీసుకొని ఒక పది ఇంత తీసుకురండి. దానికి మేము ఆల్రెడీ నేను నిన్ననే మాట్లాడినా, ఇప్పుడు తడిసినప్పుడు దాన్ని కొనాల్సిందే, దాన్ని మనం ఏం చేయలేము. ఇంకొకటి మా ప్రభుత్వం పరంగా ఏదైతే తప్పు ఉందో దాన్ని మేము రెక్టిఫై చేస్తాం, ప్రాబ్లం ఏం లేదు. అంటున్నంటే తప్పకుండా మేము ఆలోచించేది రైతుల పక్షపాతం. మేము రైతులకు ఆల్రెడీ మేము ఏం చేయాలో రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మేము చేస్తున్నాం. ప్రతి విషయం కూడా బాగా తెలుసు. మేము ఆ రోజులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రైతుల కోసం వరి కళ్ళలో వెళ్ళి వరధాన్యాన్ని కొనుగోలు చేయాలనేది మేము మాట్లాడింది. మేము రైతుల పక్షాన సన్నవడ్లకు బోనస్ ఇవ్వాలనేది మేము మేము ఈరోజు సన్నవడ్లకు పూర్తి స్థాయిలో బోనస్ ఇవ్వడం అనేది జరిగింది.
అన్న వెనకకి జరుగు, వెనకకు వస్తుంది.
అదేవిధంగా సరైన టైంలో కొనడం అనేది జరిగింది. కానీ ఏదైతే ఈరోజు నచ్చని వీళ్ళు ఇక్కడ సంబంధించిన రైతులు కావచ్చు, మిగతా వాళ్ళు నా నోటీస్కి తీసుకురాలే. కాబట్టి ఇక్కడ సమస్య ఉంది. సరే, సమస్య వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పే ఆవేదన కావచ్చు, వాటిని కూడా మేము అర్థం చేసుకుంటాం. తప్పకుండా వాటిని కూడా పరిష్కారం చేస్తాం.
ప్రత్యక్షంగా ఇప్పుడు మీరు చూసారు, ఇది ఎన్ని రోజుల్లో ఇక్కడ నుంచి షార్ట్ అవుట్ చేసేసి ఈ రైతులకు పూర్తి స్థాయిలో న్యాయం చేస్తారు?
హండ్రెడ్ పర్సెంట్ పది పదిహేను రోజుల లోపల మ్యాక్సిమం. ఎందుకంటే జూన్ పదిహేను అంటే జూన్ ఆఫ్టర్ పదిహేను తర్వాత ఇంకా వర్షాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి వర్షాలు రాకంటే ముందే ఈ రోజే కలెక్టర్ గారితో మాట్లాడి ఏదైతే తడిసిన ధాన్యాన్ని కూడా ఇమీడియట్లీ రైస్ మిల్లలో షిఫ్ట్ చేసే విధంగా మేము చూస్తాం. కంపల్సరీ వెంటనే పరిష్కారం చేస్తాం.